అందరికీ నమస్తే అండి, welcome to studio అండి. ముందుగా ఆర్జే వెంకటేష్ గారితో మాట్లాడదాం, టీడీపీ అధికార ప్రతినిధి. ఏంటండి ఇన్నాళ్ళు వైఎస్ఆర్సీపీలో సంక్షోభం అన్నాము, ఇప్పుడు టీడీపీలో కూడా కనిపిస్తోంది కేశినేని నాని రూపంలో. మరి గందరగోళం ఎపిసోడ్ ఎంతవరకు వచ్చిందంటారు?
గందరగోళం కాదు, కేశినేని నాని గారు ఇది అలగడము బుజ్జగింపడము ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా కేశినేని గారు ఈ విధంగా చేసిన సందర్భాలు ఓ 2-3 సార్లు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు సీటు ఇవ్వమని కానీ, లేదు తెలుగుదేశం పార్టీలో అతని ప్రాధాన్యత తగ్గిస్తున్నామని కానీ ఎక్కడ ఎవరు చెప్పలే. అతను తన సోదరుడు చిన్నితో ఉన్న విభేదాలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నాడు పార్టీలో. ఇటీవల కాలంలో అతని సోదరుడు చిన్ని గారు పార్టీలో చాలా యాక్టివ్ గా ఉన్నారు, కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు.
ఓకే. ఓకే. అంటే ఏమైనా నానిగారికి కాకుండా చిన్ని గారికి టికెట్ వస్తుంది అన్న అనుమానాలు లేకపోతే అలాంటివి ఏమైనా అందాయేమోనండి?
కేశినేని నాని మంచి
ఎందుకంటే మనం వైఎస్ఆర్సీపీలో కూడా చూసాం అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య ఇలాంటి విభేదాలు అప్పుడే పొడసూపాయి.
అది ఇన్సెక్యూరిటీ
మరి ఇక్కడ కూడా మీ దగ్గర కూడా ఇదే అంటారా?
లేదు. ఇప్పుడు పార్టీ చెప్పాలి కదా, ఇప్పుడు చిన్నికి ఇస్తున్నామని నీకు ఇవ్వడం లేదని పార్టీ చెప్పలేదు కదా ఎక్కడ.
ఓకే.
అతనంతగా అతను ఊహించుకొని ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నాడు తప్ప పార్టీ ఇంతవరకు నిర్ణయం చేయలేదు అతనికి ఇస్తున్నామని కానీ ఇతనికి ఇవ్వడం లేదని కానీ. దానికి ఆయన ఊహించుకొని ఒక సజ్జల రామచంద్రాయుడుతో మీటింగ్ జరిగితే ఏదో కొంత వస్తుందని చెప్పేసి మైలేజ్ కోసం ఆయన చేశాడు తప్ప ఈ నిజానికైతే చిన్ని మీద పార్టీలో ఎటువంటి వ్యతిరేకత లేదు. ఎవరు కూడా అతని చిన్న చూపు చూసింది లేదు.
నాని మీద, నాని మీద.
చంద్రబాబు నాయుడు మంచి గౌరవం ఇస్తున్నారు.
ఓకే అండి. అయితే మరి అయితే నాని గారు వాళ్ళకి ఎంతవరకు వచ్చిందంటారు ఎంతకి మరి?
ఇవి టీకప్పులు తుఫాన్ లాగా కొంత పై స్థాయికి పోయినప్పుడు ఢిల్లీ స్థాయిలో ఉన్న పెద్దలు జోక్యం చేసుకుంటారు, బుజ్జగిస్తారు, టీకప్పుల తుఫాన్ లాగా సమస్య పోతుంది అంతే అని మేము అనుకుంటున్నాం.
ఓకే. అంటే టీకాపుల తుఫాన్లకు సమస్య పోతుంది కానీ మరి చిన్ని చాలా యాక్టివ్గా ఉన్నారని మీరే చెప్తున్నారు ఈ మధ్య పార్టీ కార్యక్రమాలకు సంబంధించి. మరి అప్పుడు నానికి కాకుండా చిన్నికే టికెట్ అంటే పరిస్థితి ఎలా ఉండబోతోందండి?
తెలుగుదేశం పార్టీలో అవకాశాలు చాలా ఉన్నాయి. ఒకే చోట ఇద్దరు పోరాడుకోవాల్సిన పని లేదు. అతనికి ఒక చోట అకామిడేట్ చేస్తే ఇంకో స్థానంలో అతనికి అకామిడేట్ చేస్తారు. అవకాశాలు మెండుగా ఉన్నప్పుడు ఒక స్థానం కోసమే పట్టుపట్టాల్సిన అవసరం లేదు కదా.
ఓకే
పార్టీ చూసుకుంటది ఎవరిని ఏ స్థానంలో ఎవరి, ఎన్నికల్లో ఎవరు నిలపాలి, ఎక్కడ నిలపాలి అంటే పార్టీ అధిష్టాన వర్గం చూసుకుంటది.
ఓకే ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి రాజకీయ విశ్లేషకులు కిలార్ నాగార్జున గారు ఏమంటారో విందాం. నాగార్జున గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి కేశినేని నాని ఇష్యూని మీరు ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
అర్చన గారు, మీకు iNEWS వీక్షకులకు, ఇవాళ చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా.